ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి తప్పకుండా నేను నీ స్వప్నంలో కనిపిస్తాను. నీకు నేను ఒక విషయాన్ని చెప్పి వెళ్తాను. ఈరోజు ఈరోజు రాత్రిలోపు ఈ సందేశం విని మనస్ఫూర్తిగా నిద్రించు. ఉదయంలోపు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేర్ అయితే చేయిస్తాను. అలాగే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. ఈ వీడియో ఎవరైతే చూడడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఒక మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇంకొన్ని బాబాగారి సందేశాలు వినిపించడానికి నాకు మీరు ఒక మోటివేషనల్ ఇచ్చిన వారు అవుతారనమాట. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒకసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని ఉంటారు కానీ ప్రయోజనం పొందక నిరాశ చెంది ఉంటే ఆఖరిసారిగా లక్ష్మణ్ రాజు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారండి గురువు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, నరదిష్టి, నరఘోష, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మీరు ఒకే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందండి. మీకు నమ్మకం ఉంటేనే ఒకే ఒకసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచిగా పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించనటువంటి అద్భుతాన్ని బాబా నీకు చూపించబోతున్నాడు. నీ స్వప్నంలో కనిపించి నీకు అనేక రహస్యాలను తెలపడానికి తప్పకుండా నేను ఈరోజు రాత్రి నీకు తారసపడతాను. ఈరోజు రాత్రిలోపు ఈ సందేశాన్ని నువ్వు విని మనస్ఫూర్తిగా నిద్రించు. ఉదయంలోపు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. అలాగే నీకు ఏదైనా కానీ నీ చేతి నిండా ధనం లేదని బాధపడుతున్నావు.
నీకు మంచి రోజులు అనేవి ప్రారంభమయ్యాయి. నీకు అతి త్వరలోనే నిండుగా ధనం అందబోతుంది. అది లేదనే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యతో బాధపడనంటూ రోజు ఒకటన్నా ఉందా? అసలు లేదు. కానీ ఇప్పుడు ఆ ధనలక్ష్మి నిన్ను తప్పకుండా అనుగ్రహించింది. నీ ఇల్లంతా సుఖ సంతోషాలతో అనుగ్రహించింది. నింపివేయాలని, ఇంట్లోని వారందరూ కలకలలాడుతూ సంతోషంగా తిరగాలని నీ మీద అపారమైన దయతో ఆమె మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది. తప్పకుండా ఈ బాబా మాటలు ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. నువ్వు ఎప్పుడు కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది. నువ్వు సంతోషమే కదూ, ధనం చేతికి అందింది కదా అని చెప్పి నువ్వు అనవసర ఆడంబరాలకు వెళ్ళి ధనాన్ని అయితే వృధాగా చేసుకోవద్దు, ఖర్చు పెట్టుకోవద్దు. ముందు నీకైతే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. తర్వాత నువ్వు ఉండేందుకు ఒక ఇల్లు నిర్మించుకో. ఆ పైన పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. ఎంతో పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృద్ధి చెందేలా చేసుకొని మరలా జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి ఇది నీకు ఒక మంచి ప్రయోజనంగా చేకూరింది. మీ సమస్యలన్నీ చక్కబడిపోయి మీరు ఎంతో ప్రశాంతంగా వృద్ధి చెందాలని, అలాగే వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా జీవిస్తారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నీకు ఒక శుభవార్తని చెప్పాను కదా, నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం ఎదుగుదల లేదు కదూ. ఎంత సంపాదించినా అది నీ కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెడుతున్నావు. మొత్తం ఖర్చు మొత్తం అయిపోతుంది. ఎంత చేతికి వచ్చినా కూడా ఆ ధనమంతా మిగులుబాటు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నావు. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతున్నానే అని ఎంత శ్రమిస్తున్నా పైసా మిగల్చలేక ఆ వృత్తి మాని వేరొక ఏదైనా చేసుకుందామని అనుకున్నా కూడా అది నీకు అవ్వడం లేదు. నువ్వు అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఈ పనే ఎంతో కొంత ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన ఎదుగుదల లేకుండా పోయింది. ఆ లోపం సవరించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే నీ సహకారం అవసరం. నీ యొక్క సహకారం మీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వల్ల నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నేను నీకు మాటిస్తున్నాను.
ఇందుకోసం నువ్వు సేకరించవలసినవి నాలుగు మారేడు కాయలు. నాలుగు మారేడు కాయలు తీసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టు. వీటిని పూజా మందిరంలో భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువు. తర్వాత ఆ మారేడు కాయలని ధూపం వెయ్యాలి. వాటిని ఆ రోజు మొత్తం దేవుడి గదిలోనే ఉంచాలి. అప్పుడే అవి శక్తి పుంజుకుంటాయి. ఆ మరుసటి రోజు వాటిలో మూడు మారేడు కాయలు తీసుకొని ఒకటి డబ్బు దాచే చోట, ఒకటి వంటగదిలో, ఒకటి నీ వృత్తి వ్యాపార స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు వాటికి ధూపం వేయాలి. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ కవచం చదవాలి. కుదరని పక్షంలో మంగళ శుక్రవారాలలో అయినా కనీసం చదువుకోవాలి. ఈ శుభకార్యం ఏదైనా మంచి తిథిలో కలిసిన శుక్రవారం ప్రారంభించు. ఇది నువ్వు నిత్యం పాటిస్తూనే ఉండు. నువ్వు పాటిస్తూ ఉంటే నీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ మారేడు కాయలు పాడైపోతే కొత్తవి తెచ్చి పూజించు. అంతేకాని కంగారు పడకు, ఇవి ఇలా అయిపోయాయి కదా అని మాకేమైనా జరుగుతుందా అని అసలు ఏమీ కాదు. అవి నీ జీవితంలో చేసే మహిమ అనంతమైనది కావున మంచి ఫలితం నీకు తప్పకుండా అంది అందే తీరుతుంది. ఒకవేళ నువ్వు ఈ మారేడు కాయలతో చేసే పూజ చేయలేకపోయినా పర్లేదు, నేనంతా కూడా చూసుకుంటాను. మీరు ఏమీ దిగులు చెందకండి. నేను చేయలేకపోతున్నానే అని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ కూడా ఉంటాయి. సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళనగా భయంగా ఉంది కదూ. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వారికి మాట ఇచ్చావు, రేపటిలోగా డబ్బు మొత్తం ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావాల్సిన ధనం అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతున్నావు, నీరసించిపోతున్నావు, ఎంతో మానసిక వేదనతో కుమిలిపోతున్నావు కదా, అవునా కాదా? కనుక నేను నీకు మనసు ప్రశాంతత కలిగి ఒక మంచి వార్త చేస్తాను, చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. నువ్వు ఎవరికైతే సొమ్ములు ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. ఇది నేను నీ స్వప్నంలో వచ్చి ప్రతీదీ చెప్పాననుకో, నీకు రావాల్సిన ధనమే నీకు తప్పకుండా అందుతుంది. ఆ ధనంతో అందరి అప్పులు తీర్చేస్తావు. అతి త్వరలోనే మిగతా అప్పులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు మీ కుటుంబం యొక్క తోడు ఉంటుంది. ఏమీ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. సమయం దగ్గర పడుతుందని కంగారు పడొద్దు. కంగారు పడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నీకు రావాల్సిన ధనం ఈరోజు సాయంత్రానికి లేదా రేపు ఉదయం లోపు నీ చేతికి తప్పకుండా అందుతుంది. నీ అప్పులన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేస్తావు. నువ్వు ఎవరికి అప్పులు తీర్చాలో వారికి ధనం ఇచ్చేస్తావు. నీకు నేను మాటిస్తున్నాను కదా, ఆ ధనం నీకు అందేలా చేయటం నా బాధ్యత.
అతిగా కంగారు పడడం అన్నది నీకున్న చెడు లక్షణం. నిజమే కదా, ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఎంతో కంగారు పడిపోతూ భయాందోళనకు గురి అవుతూ ఉంటావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని గుర్తుపెట్టుకో. నీకున్న అతి కంగారుతనం నీకున్న చెడు లక్షణం. ఆ లక్షణం వలనే ఇంత ముప్పు తెచ్చి పెట్టుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి. ఎవరి మాట వినలేదు. నువ్వు అతిగా కంగారు పడుతూ, అతిగా కంగారు పడి ఆలోచిస్తూ లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకొని జీవితాన్ని అప్పులమయం చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా ఆ లక్షణం వదిలించుకొని ధ్యానం చేసుకో. నీకు ఈరోజు సాయంత్రానికి ధనం వచ్చి తప్పకుండా తీరుతుంది. నువ్వు ఎవరికైతే ఇవ్వాలి అని ఉందో, నువ్వు ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతున్నావో వారికి డబ్బు వారికి ఇచ్చే ఇచ్చేసేయ్. ఇక మిగిలిన వారంటావా, అతి త్వరలోనే దానికి కూడా నేను ఏర్పాట్లు చేస్తాను. కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండు. నీకు మానసిక ప్రశాంతత కలిగి ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంది. అవన్నీ చక్కగా జరగాలని నేను నీకు మాటిస్తున్నాను. ఆశీస్సులు కూడా అందిస్తున్నాను. సంతోషంగా ఉంటావు కదూ. నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఎప్పటికీ ధనం నీకు నీ చేతి నిండా ఉంటుంది. నేను నీకు మాటిస్తున్నాను కదా, చెప్పాను కదా, ఖచ్చితంగా నువ్వు ధనవంతుడివి అవుతావు అని. నేను నీకు గురువు స్థానంలో ఉండి ఒక పరిహారం చెప్తాను. చెప్పింది చెప్పినట్లు చేశావంటే రేపటితో నీ సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అంతులేని సంపద తప్పకుండా పొందుతావు. అలాగే ఏదైనా ఎవరినైనా నీ చెప్పు చేతుల్లో ఉంటారు. ఏది కోరుకుంటే అది తక్షణం నీ వద్దకు తప్పకుండా చేరుతుంది. నిన్ను ఇప్పటి వరకు మానసికంగా బాధించిన ఏదైనా సరే, అది మనుషులైనా పరిస్థితులైనా సరే నీకు అనుకూలంగా తప్పకుండా మారిపోతాయి. నువ్వు చేయవలసినది ఏంటంటే, ఒక మంగళవారం లేదా ఒక శనివారం రోజు హనుమ ఆలయానికి వెళ్ళి తమలపాకులు, అరటిపళ్ళు, సింధూరం హనుమంతుడికి సమర్పించు. ఆ తర్వాత పదకొండు ప్రదక్షిణలు చేయి. అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదువు. తర్వాత నువ్వు సమర్పించిన ఆ సింధూరం కొద్దిగా ఇంటికి తెచ్చుకో. ఆ సింధూరాన్ని ఇంటి గుమ్మానికి పెట్టు. అలాగే నీవు ధనం నిల్వ చేసే ప్రదేశంలో కూడా పెట్టుకో. ఆ సింధూరం నీవు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు రోజూ ధరించాలి. దాని నుండి దివ్యమైన తేజస్సు వెలువడి మీలో ఆకర్షణ శక్తి తప్పకుండా పెరుగుతుంది. ఎదుటి వారికి మీ మీద గౌరవ మర్యాదలు తప్పకుండా పెరుగుతాయి. మీ చుట్టూ శుభకరమైన ఒక ఆరా ఉండి రక్షిస్తుంది. తద్వారా మీరు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం మీతో వస్తుంది. రేపు నువ్వు ఆలయానికి వస్తావు కదూ, అక్కడ హనుమ రూపంలో మీ బాబాను దర్శించుకుంటావు. చెప్పింది చక్కగా పాటించు. నీ కలలన్నీ నిజం చేసుకో. సంతోషంగా ఉండు. ఈ బాబా ఏది చెప్పినా అది కేవలం నీకోసమే చెప్తాడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో.
మీకు నేను మాటిస్తున్నాను. ఈరోజు మనకు ధనం ఎలా మనం నిల్వ చేసుకోవాలి, ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, ఇంకా ధనం మన ఇంట్లోకి రావడానికి మనం చేసే కొన్ని పరిహారాలు. ఇలా బాబాగారు ఈరోజు మనకు ఈ రెండు లేక మూడు పరిహారాలు అనేటివి మనకు ఇచ్చారు కదా. మీకు ఒక సందేహం రావచ్చు, మనం అరటిపళ్ళు తమలపాకులు కూడా హనుమ ఆలయంకి తీసుకెళ్తాం కదా, వాటిని ఏం చేయాలి అని. అక్కడ వచ్చినటువంటి భక్తులకు పంచిపెడితే చాలు. మీరు సింధూరాన్ని మాత్రం ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు నుదుటన ధరించి మీరు సంతోషంగా ఉంటారండి. తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇంకా ఏదైనా మీరు కొంచెం అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, కొంతమందికి డ్యూటీ పరంగా వృత్తిపరంగా ఎప్పటికైనా వెళ్తూ ఉంటారనమాట. కొంతమంది ఇంకా కొన్ని కారణాల వల్ల కొన్ని పరిహారాలు చేసుకోలేకపోవచ్చు అనమాట. మరేం పర్లేదు, చేసినా చేయలేకపోయినా బాబాగారు ఎప్పుడు మనతోనే ఉంటారండి. బాబాగారు చెప్పిన ప్రతి మాట మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని సంతోషంగా తీర్చిదిద్దుకోవాలని బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే నీకు పట్టుదల ఉంటే ఏదైనా సాధించే శక్తి నీకు ఉంది. అందరికంటే భిన్నంగా మనం ఏం చేయాలి అని అనుకున్న హేళన చేసేవారు, వెనక్కి లాగేవారు ఉండడం అన్నది సహజం. ఇది కలికాలం. అంత మాత్రాన వెనక్కి నువ్వు తగ్గవద్దు. వారికి నీ విజయమే సమాధానం అవుతుంది. నీ శక్తినంతా ఉపయోగించు, కఠిన సాధన చేయి. మనలో అంతర్గత శత్రువులు ఉంటారు అనే నిర్లక్ష్యం, బద్ధకం, అతి విశ్వాసం వీటిని ఎప్పుడు కూడా నువ్వు దరిచేరనీయకు. ఎంత ప్రేమ చేస్తావో దానికి కొన్ని రెట్ల ఫలితం తప్పకుండా ఉంటుంది. గురువులు చెప్పింది దృష్టి పెట్టి నేర్చుకో, వారిని గౌరవించు. ఎల్లవేళలా నీ లక్ష్యం మీదనే గురి ఉంచు. నీ తల్లిదండ్రులు వారి శక్తి మేరకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు కదూ, అవి వృధా చెయ్యొద్దు. నీ ఆత్మవిశ్వాసం దెబ్బతీసే సంఘటనలు నీకు ఎదురవుతాయి. అయినా సరే స్థిరంగా ఉండు. నీ ఆశయ దిశగా పయనించేటప్పుడు ఒక్కొక్కసారి వైఫల్యాలు ఎదురు కావచ్చు. అంత మాత్రాన వెనకడుగు ఎప్పటికీ కూడా నువ్వు వేయొద్దు. ఈసారి ఇంకా పట్టుదలతో ప్రయత్నం చేయి. విజయం తప్పకుండా నీ సొంతమవుతుంది. ఎన్ని సాధనలు చేసినా, ఎంత ధ్యానం అనే సాధన చేసినా నీకు అత్యున్నత ఫలితాలు ఇస్తుంది. నేను చెప్తున్నాను కదా, నీవు ఖచ్చితంగా అనుకున్నది సాధించి తీరుతావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. నీవు ఎంచుకున్న మార్గం నిన్ను ఈ ప్రపంచంలో విజేతను చేస్తుంది. నిర్ణయాన్ని తప్పుపట్టిన వారే రేపు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు, గొప్పగా అనుకుంటారు. నీవు అనుకున్నది సాధించిన తర్వాత నీలాగా ప్రయత్నించే వారికి చేయందించు, సౌకర్యాలు కల్పించు. మానవ సేవే మాధవ సేవ అన్నది తప్పకుండా నువ్వు తెలుసుకో. ఇతరులకు నీవు ఏదే చేసినా సేవ అది నాకు వచ్చి చేరుతుంది.
అని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. అనువుగాని వ్యాపారం చేసి నీ స్థాయికి మించిన అప్పుల వలన మానసిక ఆందోళన పెరిగి అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి వచ్చిన డబ్బంతా వడ్డీలకే సరిపోక అవి కట్టడానికి మరలా అప్పులు చేసి పిల్లలకు సరైన తిండి, సరైన బట్టలు, చదువు ఇలాంటి కనీస అవసరాలు లేక తీర్చలేక సతమతమవుతుంటే ఒక పక్క బంధువుల సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారు కదా. అయినా సరే ఎప్పటికైనా నా రక్షణ నీకు తప్పకుండా దొరుకుతుందని మీరు నమ్మకంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మరలా మీ జీవితంలో నిలదొక్కుకోవాలని మీరు విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు అని అన్నింటికంటే మీరు నమ్మకం, ధైర్యం సడలకుండా ఉన్నారు. ఏదో ఒక రోజు నేను నీకు అద్భుతమైన జీవితం తప్పకుండా ఇస్తాను. ఎదురు చూస్తున్నావు కదా, మీ నమ్మకం ఎప్పటికీ వమ్ము చేయను. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి కుటుంబం మొత్తం అన్యోన్యంగా ఉన్నారు. ఇంట్లోని వారందరూ ఈ అప్పులను తొలగించు ప్రయత్నం చేశారు. ఎందుకు ఎంత విమర్శలు చేసినా కూడా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నారు. అదే చాలు జీవితంలో ఎదగాలంటే. ఇక మీరు నా పైన ఉంచి ఉంచిన నమ్మకం నేను కూడా నిలబెట్టుకునే సమయం వచ్చింది కదా. ఇంత సమయం తీసుకున్నందుకు నాపై కోపం పడద్దు. ఇలా ఎన్ని అప్పులు తొలగుతాయి, మాకేమి వ్యాపారాలు లేవు, ఉద్యోగంలో కూడా అంతగా జీతాలు పెరగవు, మరి ఎలా అని బాబా అని మీరు నన్ను జరుగుతున్నాయి అని అంటావా? జరుగుతాయి, జరిపిస్తాను. అలాగని నేనేమి మాయలు చేసి నీ చేతికి డబ్బు మూటను ఇవ్వను. అలా నువ్వు ఆశించవు, అలా ఉండవు కూడా. ఎవరు ఆశించకూడదు. మరి ఎలా అని డబ్బులు వస్తాయని అడుగుతావా? నీవే సంపాదిస్తావు. ఎలా అని అనుకుంటున్నావు కదూ. నువ్వు ఒక పని మొదలుపెట్టిన సంవత్సరం పైనే అయింది, నిజమే కదా? అది ఈ మధ్యనే నీకు ధనఫలాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అయితే ఇవి చిన్న మొత్తమే వస్తున్నాయి. ఇక నుండి ఆ ధనఫలాలు చాలా అధిక మొత్తంలో తప్పకుండా వస్తాయి. వాటి ద్వారా దాదాపు అప్పులన్నీ తప్పకుండా తొలగిపోతాయి. ఆపై పిల్లలు కూడా అంది వస్తారు. నీ భర్త ఉద్యోగం ఉంది కదా. ఇక ఈ రోజు నుండి మంచి రోజులే నడుస్తాయిలే. ఇది నీకు ఎందుకు జరిగే విధంగా చెప్తున్నాను అంటే, నువ్వు కష్టపడి ప్రయత్నం చేస్తున్నావో కనుక దానికి ఫలితం ఈ విధంగా ఇస్తున్నానని నేను నీకు ఏవి జాగ్రత్తలు చెప్పి పనే లేదు. ఎందుకంటే నీకు అన్నీ తెలుసు. కష్టం తొలిగాక కూడా ఎలా ఉండాలో తెలుసు. తెలుసుకో. నువ్వు సంతోషంగా ఉన్నావు, ఉండాలి కూడా. మీ కుటుంబంలో అందరికీ నా ఆశీస్సులు అందిస్తానని, ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉంటారని నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. నమ్మకంతో ఉండు. ఈ బాబా చెప్పే ప్రతి మాట నిజమని సత్యంగా భావించు. నేను నీకు వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పై మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు.
ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం కూడా కలుగుతుంది. నువ్వు లేనిది ఆరోపించడం వలన, ఉన్న దానిని కప్పివేయడం వలన సాంసారిక జీవనం అయోమయంగా మసక మసకగా ఉంటుంది కదా. ఇలాంటి దారిని దాటడానికి గురువు యొక్క మాటలే నీకు దీపపు వెలుగులా వెలుగులాంటివి. ఎప్పటికీ కూడా నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారము లేదు, రూపము లేదు. నేను ఎల్లప్పుడూ కూడా మీకు నీడలానే ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారని నేను నడిపిస్తూ ఉంటాను. అందరూ ఒంటరి చేసి వదిలేసిన నువ్వు మాత్రం దైవాన్ని ఎప్పటికీ కూడా వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం కన్నా దైవ బలం చాలా గొప్పదని గుర్తుపెట్టుకో. గెలుపోటములు నీకు ఏది పడితే లేవాల్సిందే, నువ్వే బాధను భరించాల్సిందే, నువ్వే ధైర్యం చెప్పుకోవాల్సిందే. నీకు నువ్వే కదా. ఇతరులు కేవలం చోద్యం మాత్రమే చేస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని కూడా నువ్వు పట్టించుకోవద్దు. నీకు రావాల్సిన సొమ్ము రావడం ఆలస్యమైందని నా మీద ఎప్పటి నుంచో కోపగించుకుంటున్నావు కదూ. అప్పుల బాధతో తట్టుకోలేక ఎన్నో బాధలు పడ్డావు. ఈరోజు నీ సొమ్ము నీ చేతికి అందింది, సంతోషమేనా? నీవు కోపగించుకున్నందుకు నాకేమీ నీ మీద కోపం రాదు. ఎందుకంటే నీవు నా మీద నా దగ్గర కాక ఇంకెవరి దగ్గర కోపాన్ని చూపిస్తావు చెప్పు. నువ్వు ఖచ్చితంగా నీ ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎవరితో ఎవరికి ముడిపడి ఉందో ఆ భగవంతుడికి తెలుసు. నువ్వు నీపై భారాన్ని, అంటే నువ్వు బాధపడుతున్న బాధను ఆ భగవంతుడిపై వేయి. అంతా భగవంతుడే చూసుకుంటాడు. నువ్వు ఎన్ని రోజులు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో, ఎవరి కోసమైతే పరితపించిపోతున్నావో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తారు. ఖచ్చితంగా నువ్వు వేచి ఉండు, అద్భుత ఫలితాన్ని ఖచ్చితంగా నువ్వు పొంది పొందగలుగుతావు అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు మీరందరూ పాటిస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai Pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కనే అలానే గంట సింబల్ కూడా వస్తుందండి. నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పినటువంటి సందేశాలు కానీ, బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా వినొచ్చు. వినడమే కాదు, పాటించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.